ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు అయితే ఆందోళన బాట చేపట్టారు. ఈ ఆందోళన బాటలో కార్యక్రమంలో భాగంగా మన వరంగల్ కలెక్టర్ ఎదుట అయితే ఆశా వర్కర్లు బైఠాయించి అయితే ఆందోళన చేపట్టారు. అసలు ఈ ఈ ఆందోళన గల కారణం ఏంటి, వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, ఈరోజు మీ కార్యక్రమాన్ని చేయడానికి గల కారణం ఏంటి, అసలు మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి?
నా పేరు సుజాత అండి. నేను వరంగల్ ఆశా వర్కర్ని మాట్లాడేది. మా డిమాండ్ ఏంది అంటే, మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుండి నేను ఆశా వర్కర్గా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మాకు మొన్న రేవంత్ రెడ్డి గారు గెలిచే ముందు, ఎలక్షన్ల ముందు ఆశాలకి పని భారం ఎక్కువ ఉంది, మాకు జీతం సాలరీ తక్కువ ఉన్నది, మాకు వీటితోటి మాకు ఇప్పుడున్న నిత్యావసర వస్తువులు బతకలేకపోతున్నాం, ఈ జీతంతో సరిపోవట్లేదు అని అంటే, నేను గెలిచిన తర్వాత పద్దెనిమిది వేల జీతం మీకు ఫిక్స్డ్ జీ వేతనం చేస్తానని మాకు హామీ ఇచ్చారు. ఈ గెలిచిన రేవంత్ రెడ్డి గారు గెలిచిన నుండి కూడా ఇప్పుడు సంవత్సరం దగ్గరికి వస్తూ ఉన్నది. మరి ఆశాలని ఏమీ కూడా పట్టించుకోవట్లేదు, మాకు జీతం మా జీతాల గురించి మాట్లాడట్లేదు. మాకు అనేక సర్వేలు, ప్రతి సర్వేలు కూడా మేము ఆశాలము చేస్తూ ఉన్నాము ఏరియాలో. ప్రతి మాకు కరోనా టైంలోనే మేము మీరు మమ్మల్ని గుర్తించరు, కానీ కరోనా వచ్చింది కాబట్టి మేము చేసే పనులు మీరు గుర్తించగలిగారు. ఎప్పుడైనా ఎప్పుడు మేము పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి మేము ఆశాలం సర్వీస్ ఇస్తూ ఉన్నాము. మాతా శిశు మరణాలను తగ్గించడము ప్రతి ఒక్కటి డాటా ప్రతి ఒక్క సర్వే చేస్తూ ఉన్నాము. మాకు జీతం కూడా ఈ ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తూ ఉన్నాయి జీతాలు. ఈ జీతాలు కూడా కరెక్ట్ టైంలో కూడా మాకు జీతాలు అందట్లేదు. ఈ మాకు ఈ జీతం సరిపోవట్లేదు. ఇరవై ఆరు వేల జీతం చేయాలని మేము ఈ డిమాండ్కు ఇవాళ ధర్నా చేయడం జరుగుతుంది. మరి కేంద్రం నుండి కూడా మా నరేంద్ర మోడీ గారు కూడా మా ఆశాలకి ఇరవై ఆరు వేల జీతము ఇవ్వాలని, మమ్మల్ని గుర్తించాలని మేము ఈరోజు ధర్నా చేస్తున్నాము. మాకు ఏఎన్సీ టార్గెట్లతోటి కూడా మాకు ప్రతిదీ ఏఎన్సీ టార్గెట్ లేకుంటే ఆ జీతాలు కూడా ఉన్న జీతాలు కూడా నాలుగైదు వేలతోటి జీతాలు వేస్తూ ఉన్నారు, కటింగ్ చేస్తూ ఉన్నారు. ఇన్ని ఏళ్ళు చేసి చేసి మేము ముసలోళ్ళం అయిపోయినాము. ఇప్పటికీ కూడా మాకు మమ్మల్ని ఏం గుర్తించట్లేదు. ఇప్పటికైనా కూడా ఇరవై ఆరు వేల జీతం జీతం చేయాలి, ఫిక్స్డ్ వేతనం చేయాలని మేము రోడ్ల మీదకి వచ్చినాము. మాకు సరి అయిన జీతం లేదు, సరి అయిన మాకు ఫెసిలిటీ లేదు, మాకు భద్రత లేదు, మాకు ఇన్సూరెన్స్ అట్లాంటివి ఏమీ లేవు. ఒక ఆశ చనిపోతే కూడా మాకు చనిపోయినప్పుడు కూడా ఏ ఒక్క రూపాయి కూడా మాకు ఎవరికి చెందట్లేదు. తర్వాత కూడా ఇప్పుడు ఇన్ని ఏళ్ళకు కూడా మాకు ఇప్పటి వరకు కూడా ఏ భద్రత ఇవ్వకుండా ఇన్నిసార్లు ధర్నాలు చేసినాము. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా జీవితాలు మార్స్తాడేమో రేవంత్ రెడ్డి గారు అని మేము ఆశపడ్డాము. కానీ ఇప్పటి వరకు కూడా ఆశాల మాట ఎత్తట్లేదు. మాకు చాలా బాధాకరంగా ఉంది. మమ్మల్ని గుర్తించాలి. ప్రతి పని మాతోటి సర్వేలు, లెప్రసీ సర్వేలు కూడా చేయించుకొని డబ్బులు కూడా ఇవ్వలేదు. ఈ పల్స్ పోలియో కూడా ప్రతిదీ పని చేస్తూనే ఉన్నాము. ఏ ప్రభుత్వ పథకాలు ఎన్ని పథకాలు తీసుకొచ్చినా కూడా ఆ పథకాలను ముందుకు తీసుకెళ్లేది మేమే, ఆశాలమే. ప్రతిదీ ఎవరు వచ్చినా కూడా ఏ పని కావాలంటే ఆ పని చేసి పెడతా ఉన్నాము. కానీ ఆశాను గుర్తించడం లేదు, మమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నారు. దానికోసం ఇవాళ ధర్నా కొరకు దిగడం జరిగింది. ఈ ఇరవై ఆరు వేల జీతము ఫిక్స్డ్ వేతనం చేయకుండా మాత్రం పెద్ద ఎత్తున ఇంకా ధర్నా చేస్తామని మేము చెప్తా ఉన్నాం.
మీరు చెప్పండి అమ్మ, వేతనాలు ఎంత పెంచాలా, అసలు ఎన్ని గంటల పని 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 చేస్తున్నారు?
మాకు టైమింగ్స్ అనేది లేదండి. మేము ఏ టైము ఎనీ టైంలో ఫోన్ చేసినా రెస్పాండ్ కావాలి. ఏ డెలివరీకి కానీ, ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉన్నా కానీ, ఇంజక్షన్లకు కానీ ప్రతి దానికి ఏరియాలో మేము ఒక వాళ్ళకు సపోర్టింగ్గా ఉంటామండి. ప్రతి సర్వేలనైనా ఏ సార్ వచ్చినా ఎనీ ఎనీ ఇన్ఫర్మేషన్ స్పాట్లో అందిస్తామండి. ఒక పునా ఒక ఇంటికి ఎట్లా అయితే పునాది అన్నారో ఈ ఆశా వర్కరు, మేము అట్లా వాళ్ళకు సపోర్టింగ్ ఉన్నాం. కానీ మాకు సపోర్టింగ్ అనేది ప్రభుత్వం మాకు ఇవ్వాలి. ఖచ్చితమైన నెలసరి జీతం కూడా మాకు పడితేనే కదా కుటుంబం హ్యాపీ ఉండేది. ఇన్ని సంవత్సరాల నుంచి చేసినాం, ఏజ్ అయిపోయిన ఉన్నారు, షుగర్ వచ్చారు, బీపీ ఉన్నారు, ఆరోగ్య పరిస్థితులు బాగాలేవు. చిన్న జీతంతో కనీసం మినిమం మంత్లీ ఇన్కమ్ అంటే ఒక కూరగాయలకైనా ఏ సామాన్ కొనుక్కునడానికి కూడా సరిపోని అంత జీతం, చాలీ చాలనంత జీతంతో బ్రతుకుతున్నాం.
జీతం ఎందుకండి అన్న పారితోషికమను.
ఈఎస్ఐ ఈఎస్ఐ సదుక సదుపాయం కల్పించాలి. ఆరోగ్య భద్రతకు మాకు ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. జీతం ఫిక్స్డ్ వేతనం కావాలి. సార్ని కోరుకునేది ఏం లేదు, మమ్మల్ని గుర్తింపు అనేది చేసి మాకు ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క పనిలో మేమైతే ముందంజ వేస్తాం, వెనుక అసలు చెయ్యము అని అసలే చెప్పం. మేము
రాష్ట్ర ప్రభుత్వం మీ డిమాండ్స్ నెరవేర్చని ఎడల మీరు ఎలాంటి రాబోయే రోజులు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం తీవ్రంగా. ప్రతి ఒక్క సెంటర్ నుంచి అందరం కదులుతాం, పెద్ద ఎత్తున ధర్నా చేస్తామండి.
పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము మేము. ప్రతిదీ పనిని ఇది ఉధృతంగా చేస్తాము. కంపల్సరీ మాకు జీతాలు పెరగకుండా మొత్తము అన్నీ బంద్ చేసి ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కుదాం. మాకు.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్లా అయితే మాకు పద్దెనిమిది వేలు నెలకు పద్దెనిమిది వేలు ఇస్తానని తను ఆ ఎలక్షన్ల ముందు మాకు ఎలా మాట ఇచ్చారో అదే విధంగా కంటిన్యూషన్గా మాకు అట్లనే చేస్తే మేము ఓకే అని మేము పక్కకు జరుగుతాం. లేకపోతే మాత్రం ఈ ధర్నాని మాత్రము కొనసాగిస్తాం.
చెప్పండి మేడం, మీ పేరేంటి మేడం?
నా పేరు కాసు మాధవి, ఆశా వర్కింగ్ ప్రెసిడెంట్ స్టేటు. ఈరోజు ఆశా కార్యకర్తల రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు వరంగల్ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా ఆశా డిమాండ్స్ వచ్చి గత మూడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి లెప్రసీ బిల్లులు చెల్లించాలని చెప్పేసి, ఏదైతే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పారో, పని భద్రత కల్పిస్తామని చెప్పారో, ఆ రెండు డిమాండ్లను కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అసలు మేము సిఐటియుగా అయితే ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈలోపు అది ఇచ్చేలోపు కనీసం పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం మీరు ఏదైతే ఇస్తామన్నారో అదే హామీని అమలు చేయాలని చెప్పేసి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు గ్రామీణ స్థాయిలో ఆశా వర్కర్లు మాతా శిశు మరణాల రేటును తగ్గిస్తూ అనేక రకాల వ్యాధుల నుంచి ప్రజల్ని కాపాడుతున్నారు. ఇట్లాంటి ఆశా వర్కర్లు ఆరోగ్య రంగానికే ఒక హెల్త్ పిల్లర్స్గా ఉన్నటువంటి వీళ్ళ సేవలను ప్రభుత్వం చిన్న చూపు చూస్తూ ఉంది. కానీ సిఐటియుగా మేము డిమాండ్ చేసేదంటే ఆ సేవలన్నింటినీ గుర్తించాలి, వీళ్ళకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, పెండింగ్లో ఉన్న లెప్రసీ బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అధికారులకు మీరు చాలా రోజుల నుంచి ధర్నా అయితే చేస్తున్నారు, అధికారులు మీకు ఎలాంటి సమాధానం చెప్తున్నారు? అసలు
అధికారులకు సంబంధించి ఏంటంటే జిల్లాలో అడిగితే రాష్ట్రం నుంచి వెళ్ళి రాలేదు అని చెప్తారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని వెళ్ళి కమిషనరేట్లో కలిస్తే వాళ్ళు ఏమంటారంటే ప్రొసీడింగ్స్ పంపించామంటారు. ఈ మధ్యలో మేము నలిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది ఆశాలుగా. కాబట్టి అందుకే నిర్దిష్టంగా ఆశా వర్కర్లకు ప్రతి నెల పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
ఎన్నికల ముందు అయితే ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి హామీలు అయితే ఇచ్చారో వాటిని నెరవేర్చాలని, లేని ఎడల ఆందోళన అయితే ఉధృతం చేస్తామని తెలుపుతున్నారు. కెమెరా మధుతో మౌనీష్, NSR news.